హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు నాగశ్రీ. ఇన్ని రోజుల నుంచి వీడియోలలో కుకింగ్ వీడియోస్ అవన్నీ షార్ట్స్లో చూస్తూ ఉన్నారు కదా. నేను ఇంతవరకు ఎప్పుడు బెంగళూరులో హోమ్ టూర్ చేయలే కదా. పదండి, ఇప్పుడు మా హోమ్ ఎలా ఉందో నేను చూపించేస్తా. ఫస్ట్ అపార్ట్మెంట్లోకి ఎంటర్ అవ్వగానే ఎలా ఉంటుంది, ఆ చెట్టు నాకు చాలా నచ్చుతుంది, బాగుంటుంది. ఇక్కడ అపార్ట్మెంట్స్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. మనం ఫస్ట్ మేము ఉండే 16th టవర్లో లిఫ్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత బయటకు రాగానే ఇలా ఉంటుంది అనమాట. ఇది మా ఎంట్రన్స్. ఇది నేను వేసిన ముగ్గు ఎలా ఉందో చెప్పండి. ఇది వచ్చేసి మా మెయిన్ డోర్ అనమాట. పదండి, మనం మా ఇంట్లోకి వచ్చేయండి, చూసేయండి. ఇది వచ్చేసి మా హాల్, సోఫా. ఇప్పుడు కీ చైన్స్ పెట్టుకోవడానికి. ఇది మా టీపై అనమాట. ఇది మా టీవీ యూనిట్. ఇది కనపడేది హార్ట్ సింబల్. నేను మా ఫస్ట్ యానివర్సరీకి మా హస్బెండ్కి ఇచ్చిన గిఫ్ట్. ఇది నా మ్యారేజ్ కాకముందు ఫోటో ఫ్రేమ్. ఇదేమో మా హస్బెండ్ చైనాకి నుంచి తీసుకొచ్చిన డాల్ అనమాట. చైనా నుంచి నాకు గిఫ్ట్ చేసిండు. ఇది వచ్చేసి మేము శ్రీరంగపట్నం వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట. బాగుంటుంది కదా, బాల్కనీ ఓపెన్ చేసినప్పుడు గాలి వచ్చినప్పుడు బాగుంటుంది. ఇదేమో నా మ్యారేజ్ అయినాక సెకండ్ బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్ మా హస్బెండ్ నాకు ఇచ్చిండు. ఇది వచ్చేసి మా ఆయన వేసిన పెయింటింగ్. ఇది కూడా మా మ్యారేజ్ యానివర్సరీకి ఇచ్చిన గిఫ్టే. అంటే ఫస్ట్ యానివర్సరీకి నేను 12 గిఫ్ట్స్ ఇద్దాం అనుకున్నా, కానీ కుదరలే. 7 గిఫ్ట్స్ ఇచ్చిన. ఇది వచ్చేసి డైలీ మీకు కనిపిస్తున్న ప్లాంట్ కుకింగ్ వీడియోస్లో కనిపిస్తుంది. ఇది మా టీవీ. ఇది మా వాచ్ అనమాట. ఈ వాచ్ కూడా మేము శ్రీరంగపట్నంలో తీసుకున్నాం. అది లోపల మొత్తం మా హస్బెండ్ క్రియేటివిటీ అనమాట. డైలీ అదంతా చేంజ్ చేసింది. ఇదేమో మా హస్బెండ్కి చైనాలో వాళ్ళ కొలీగ్స్ ఇచ్చిన గిఫ్ట్. ఇవేమో వాళ్ళ ఆఫీస్లో మా అపార్ట్మెంట్లో ఆడిన బ్యాడ్మింటన్కి ఇచ్చిన కప్స్ అనమాట అవన్నీ. ఇది కూడా మా హస్బెండ్కి నేను ఇచ్చిన సెకండ్ యానివర్సరీకి ఇచ్చిన గిఫ్ట్. ఇది మా ప్రీ వెడ్డింగ్ షూట్ అప్పుడు తీసుకున్న ఫోటో అనమాట. ఇంకా ఇది మా సోఫా కార్నర్ కూర్చొని ఇలా కర్టన్స్ ఓపెన్ చేసి బాల్కనీ డోర్ ఓపెన్ చేసి చూస్తే వ్యూ అయితే సూపర్ ఉంటుంది. నిజం చెప్పాలంటే గ్రీనరీ ఇష్టపడే వాళ్ళకైతే మా అపార్ట్మెంట్స్ అయితే నిజంగా చాలా చాలా నచ్చుతాయి. నేచర్ ఇష్టపడే వాళ్ళకి ఇక్కడ కూర్చొని వర్షం పడుతున్నప్పుడు కాఫీ కానీ టీ కానీ వేడి వేడి మనం తింటున్నప్పుడు ఉంటుంది కదా, సూపర్ ఉంటుంది వ్యూ అయితే, నిజంగా సూపర్ ఉంటుంది. ఇది మా బాల్కనీ వ్యూ మొత్తం. నేలమంగళ నియర్ బై ఉన్న వాళ్ళకైతే నేను ఖచ్చితంగా సజెస్ట్ చేస్తే ఈ అపార్ట్మెంట్లలో ఉండండి అని చెప్పేసి. నిజంగా చాలా రీజనబుల్ కూడా రేట్ ఉంటుంది, మరి అంత టూ మచ్ ఉంటుంది. ఇది వచ్చేసి మా క్లోత్స్ డ్రై చేసుకోవడానికి ఇక్కడ బాల్కనీలో చైర్లు వేసుకొని కూర్చుంటాం మేము.
నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాం, వెదర్ని ఎంజాయ్ చేస్తాం. ఎర్లీ మార్నింగ్ లేవంగానే మాకైతే పికాక్ సౌండ్స్ వినిపిస్తాయి. ఇక్కడ నియర్ బై పికాక్స్ కూడా ఉంటాయి. ఇది మా డైనింగ్ టేబుల్. దాని మీద ఉన్న బాటిల్ వచ్చేసి మా హస్బెండ్ వేసిన పెయింటింగ్ అనమాట. బాగుంది కదా. మా హస్బెండ్ పెయింటింగ్ చేస్తాడు, చాలా అంటే చాలా డ్రాయింగ్ చేస్తాడు, చాలా బాగా చేస్తాడు. ఇంక ఇది వచ్చేసి మా కిచెన్ అనమాట. ఇంకా కిచెన్లో అన్నీ మీకు తెలిసినవే. ఇది ఒకటి హెయిర్ ఫ్రైయర్ వాళ్ళ ఆఫీస్లో ఇచ్చారు మా హస్బెండ్కి. ఫస్ట్లో బాగా యూజ్ చేసినాం కానీ ఇప్పుడు యూజ్ చేయట్లేదు. ఇది వచ్చేసి యూటిలిటీ ఏరియా. ఇక్కడ వాషింగ్ మిషన్ ఉంది. ఇంకా ఇది కిచెన్ సింక్. ఇది వాటర్ ప్యూరిఫైయర్ అనమాట. గ్లాస్ టచ్ అనమాట. ఇది వాటర్ గ్లాస్ కావాలంటే గ్లాస్ సింబల్, బాటిల్ కావాలంటే బాటిల్ సింబల్, మోర్ కావాలంటే వాటర్ సింబల్ క్లిక్ చేస్తే వస్తాయి. ఇది మా పూజా రూము. అంటే నాకు రూమ్ అనేది ఏం సపరేట్గా ఇవ్వలేదు, సో అందుకే నేను కిచెన్లోనే పెట్టేసుకున్నా. ఇలా వెళ్తే ఇది వాష్రూమ్ అనమాట, కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి kids bedroom or guest bedroom. ఇది బీన్ బ్యాగ్. ఇది నేను వాడే ట్రైప్యాడ్ అనమాట. ఫస్ట్ కొనిచ్చింది మా హస్బెండ్. ఇది వచ్చేసి మా హస్బెండ్ గిటార్ అనమాట. అక్కడ గిటార్ కూడా ప్లే చేస్తాడు మా హస్బెండ్. అక్కడ నోట్స్ కూడా ఉంటాయి, గిటార్ నోట్స్ కూడా ఉంటాయి. ఇక్కడ నుంచేమో ఈ బెడ్రూమ్లో నుంచి వ్యూ అనమాట. ఇప్పుడు కనిపిస్తున్న బిల్డింగ్ ఉంది చూడండి, అది వచ్చేసి మా క్లబ్ హౌస్. ఇది వచ్చేసి వాల్ స్టిక్కర్ అనుకుంటున్నారు కదా, అయితే మీరు పప్పులో కాలేసినట్టే. ఇది మా హస్బెండ్ వేసిన వాల్ పెయింటింగ్ అనమాట. మొబైల్లో చూసుకుంటూ వేసిండు. రియల్గా గిటార్ లాగా ఉండాలని చెప్పేసి థ్రెడ్స్ తోటి స్ట్రింగ్స్ లాగా పెట్టిండు. అది వేసి కూడా 1 ఇయర్ అవుతుంది, అందుకే నా స్ట్రింగ్స్ కొంచెం అటు ఇటు అయినాయి. చాలా బాగా వేసిండు మా హస్బెండ్కి చాలా చాలా టాలెంట్స్ ఉన్నాయి. అవి మెల్లగా ఇంకో వీడియోలో చెప్తా. ఇంకా ఇది వచ్చేసి ఈ రూమ్లో ఉన్న వార్డ్రోబ్స్ అనమాట. తర్వాతకి ఇప్పుడు మా మెయిన్ బెడ్రూమ్, ఇది మా బెడ్రూమ్. ఇందులో మోనిటర్ ఉంటుంది. ఇక్కడ మోనిటర్ పైన చిన్న క్యాట్ కనిపిస్తుంది కదా, అదేంటంటే చైనాలో మా హస్బెండ్ తీసుకొచ్చింది. అది సోలార్తో ఉంటుంది అనమాట. అంటే ఎండ వచ్చినప్పుడు హాయ్ హాయ్ అని చెప్తా ఉంటే చెప్తా ఉంటుంది. ఇదేమో వాల్ స్టిక్కర్ అనమాట. మీషోలో నేను పెట్టిన రాధాకృష్ణల వాల్ స్టిక్కర్ బాగుంది కదా. ఇది ఈ రూమ్లో ఉన్న వార్డ్రోబ్స్ అనమాట. ఇక్కడ డోర్ కనిపిస్తుంది కదా, ఇది అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఇటువైపు వస్తే ఇది బెడ్రూమ్ విండో నుంచి వ్యూ అనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. నేచర్ ఇష్టపడే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ అపార్ట్మెంట్లో స్టే చేయండి. ఇక్కడ నుంచి అయితే ఇంకా మేము బెంగళూరు నుంచి షిఫ్ట్ అయిపోయినాము, ఇప్పుడు హైదరాబాద్కి వచ్చేసినాము. ఇంకా హైదరాబాద్ వీడియోస్ వస్తే మా ఇల్లు అయితే నచ్చింది అనుకుంటున్నా. నేనైతే షిఫ్ట్ అయ్యే 1 డే బిఫోరే వీడియో షూట్ చేసిన, సో అందుకనే నేను ఏమీ క్లీన్ చేయలేదు, ఎట్లున్నది అట్లనే వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.